ఈ గుడికి 5000 సంవత్సరాల చరిత్ర ఉందని మీకు తెలుసా? అయితే చూద్దాం పదండి. మన హైదరాబాదుకు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాలాపూర్ అనే కొండపైన వెలసిన స్వయంభూ హనుమాన్ విగ్రహం ఎవరు తయారు చేసినటువంటి విగ్రహం కాదు. ఎల్బీ నగర్ నుంచి దాదాపుగా 15 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉన్నది. Hi friends, welcome back to my village traveller YouTube channel. Present మనము దేవతల గుట్టకు పోయే దారిలో ఉన్నాము. దేవతలు సైతం ఈ కొండపై సంచరించారని చరిత్రకారులు చెబుతున్న మాట. అయితే వెళ్దాం పదండి ముందుకు, ఆ గుడి గురించి వివరంగా తెలుసుకుందాం. ఫైనల్గా మనము Devathala gutta దగ్గరికి చేరుకున్నాము. ఈ గుడి దారి అనేది చాలా కష్టంగా మనకు ఉంది. సో అందుకే మనము గుడి దగ్గరికి రావడానికి చాలా కష్టపడి ప్రయాసపడి చాలా టైం తీసుకుంది. ఏది ఏమైతేనే సరే మనం గుడి ఆవరణంలోకి వచ్చేసాము. ఈ గుడి ఆవరణం చాలా ప్రశాంతమైన వాతావరణంలో నెలకొని ఉంది. ఈ గుడి అనేది కొండలపైన ఏర్పడడం వలన సూర్యోదయం సూర్యాస్తమయం చాలా చక్కగా కనపడుతుంది. అలాగే హనుమాన్ విగ్రహం అనేది చాలా 60 అడుగుల ఎత్తున కట్టించారు ఈ గుడి పైన. మనము ఇప్పుడు స్వామివారి దర్శించుకోవడానికి బయలుదేరుతున్నాము. ముందుగా మనకు కనిపించేది ఏమనగా ఇక్కడ Hanuman chalisa స్తోత్ర పఠం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చాలా క్లియర్గా Hanuman chalisa పఠనం అనేది రాసి పెట్టారు. మనము అక్కడి నుంచి చిన్నగా నడుచుకుంటూ మెట్ల మార్గంలో గుడి పైకి వెళ్ళడానికి ప్రయత్నం జరుగుతుంది. గుడి లోపలికి వెళ్ళడానికి మనకు ఈ సొరంగ మార్గం మాత్రమే దారి ఉన్నది. ఈ దారిలో వెళ్ళాలంటే చాలా కష్టం, ఎందుకంటే అటువైపు నుంచి ఎవరైనా వస్తుంటే మనం ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా ఇరుకుగా ఉంటుంది. సో మనము చాలా జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ కొండలన్నింటి తెల్లటి సున్నంతో వాటిపైన కాషాయపు రంగులు వేసి చాలా ఆహ్లాదకరమైన చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇక్కడ మెట్ల మార్గం గుండా పైకి మనము హనుమాన్ దగ్గరికి చేరుకోబోతున్నాము. ఇక్కడ హనుమాన్ విగ్రహం వెలసినది. ఒక కొండ అడుగు భాగాన, కొండ లోపల అడుగు భాగాన ఎడమ వైపుకు మన హనుమాన్ గారు వెలసి ఉన్నారు. ఈ మేము వెళ్ళే సమయానికి పూజారి గారు తన యోగ నిద్రలో ఉన్నారు. మేము స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి ముక్కుని ప్రసాదించుకొని మేము తిరిగి వెళ్ళడం జరిగింది. స్వామివారి ఆశీస్సుల కోసం చాలాసేపు అక్కడే కూర్చున్నాము. కొద్దిసేపు ఉన్న తర్వాత మేము వెనుదిరిగి బయటకు వచ్చాము.
చాలా ఆహ్లాదకరమైన వాతావరణం మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. Devathala gutta అనే పేరు ఎలా వచ్చింది? పూర్వకాలంలో ఈ కొండ ప్రాంతాన్ని దేవతలు సంచరించే పవిత్ర స్థలంగా భావించేవారని చరిత్రకారులు చెబుతున్నమాట. రాత్రి వేళల్లో గుట్టపై వెలుగులు కనిపించడం, ప్రశాంతత అనుభూతి కలగడం వంటివి అనుభవాల వల్ల ఈ కొండకు Devathala gutta అనే పేరు వచ్చింది. స్వయంభూ హనుమాన్ స్వామి. స్థానికుల నమ్మకం ప్రకారం ఇక్కడి హనుమాన్ విగ్రహం స్వయంభూ అంటే మనసులు ప్రతిష్ఠించిందే కాదు, సహజంగా రాతిలో నుంచి అవతరించిన దైవ స్వరూపం. మొదట ఇది చిన్న రూపంలో ఉండేదని, కాలక్రమేణా భక్తుల పూజలతో ఆలయంగా అభివృద్ధి చెందిందని చెబుతూ ఉంటారు. గ్రామాల్లో లేదా పరిసర ప్రాంతాల్లో రోగాలు, ఆర్థిక కష్టాలు, వివాహ సమస్యలు, ఉద్యోగ ఇబ్బందులు వచ్చినప్పుడు భక్తులు Devathala gutta హనుమాన్ స్వామిని ప్రార్థిస్తే సమస్యలు తొలగిపోతాయని వారి నమ్మకం. ప్రత్యేకంగా మంగళవారం, శనివారం హనుమాన్ జయంతి రోజున ఇక్కడ ప్రజలు ఎక్కువ పూజలు జరిపిస్తారు. ఈ కొండపై భాగాన జలధార దుర్గాదేవి, నాగులకట్ట, శివుని ఆలయాలు ఉన్నాయి. దుర్గాదేవి సన్నిధాన జలధార అనే ఉంది. అక్కడ పారే నీరు తాగితే చాలా స్వచ్ఛంగా తీయగా ఉంటాయి. గుడి పక్కన చిన్న బొజ్జ గణపయ్య ఉన్నాడు, చూద్దాం పదండి. కనిపిస్తున్నాడు ఈయననే మన బొజ్జ గణపయ్య. ఇక్కడ రాళ్లతో పేర్చి మనము మొక్కుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక చిన్న నమ్మకం. సో మనము కూడా అలాగే ట్రై చేద్దాం. మనము కూడా ఇలానే పాటిద్దాం. నేను కూడా అలానే రాళ్లను పేర్చి నా మనసులోని కోరికను కోరుకున్నాను దేవుణ్ణి. ఈ విధంగా మన Devathala gutta చర్య మనకు ఇక్కడికి ముగిసినది. నాగుల కట్ట దగ్గరికి మనం వచ్చాము. ఇక్కడ ముక్కిన కోరికలు నెరవేరడానికి రావి చెట్టుకు ముడుపులు కడతారు. ఎవరికైనా సంతానం కలగకోకుండా వారికి ఏమైనా మంచి చెడులు జరగాలన్నా వారు మొక్కుకొని అక్కడ ముడుపు కట్టడం జరుగుతుంది. ఆ విధంగా కట్టిన వారికి చాలామందికి మంచి జరిగిందని ఇక్కడ నివాసంలో ఉన్న ప్రజలు, గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. ఇక్కడే అండి మన జలధార దుర్గాదేవి. ఈమె దగ్గర కూడా మనము మొక్కిన కోరికలు నెరవేరడానికి చాలా అవకాశం ఉన్నాయి. ఈమె చాలా అడుగుల భాగాన ఇక్కడనే వెలసింది. ఆమెను చూస్తుంటే నిజముగా దేవతలే ఇక్కడ ప్రత్యక్షమైనట్లు కనిపిస్తుంది.
అంతే ఫ్రెండ్స్, మనము మొత్తం హైదరాబాదు నగరం మొత్తము ఇక్కడ చుట్టుపక్కల ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లు ఈ కొండపై నుంచి చాలా ఈజీగా చూడవచ్చు. ఈ కొండపై నుంచి సూర్యోదయం, సూర్యాస్తమయం చాలా చక్కగా కనపడతాయి. అందుకే ఈ Devathala guttaకు ఈ విధంగా మంచి పేరు వచ్చినదని చరిత్రకారులు, గ్రామ ప్రజలు చెప్పడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you guys, bye.